ఆడుకుంటారు. రింగులు కట్టుకుని ఉండే రింగులలో నింపుకొని ఆ రింగులలో నుంచి టిప్పర్లకి ఇప్పుతాడు.
ఇక్కడ చూస్తున్నారా, మా అమ్మ మా పాప కూర కడుతున్నారు, తోటకూర. ఇక్కడ మా హస్బెండ్ కూర్చొని ఫోటోలు తీసుకుంటున్నాడు అనమాట. మా పిల్లలు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మాత్రం చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారండి. బావి దగ్గరికి కానీ చిలక దగ్గరికి కానీ వెళ్ళి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
ఇంతకుముందు
అయితే బోరు వేయకముందు మొక్కజొన్న కంది అయితే వేసేవాళ్ళమండి చిలకలో. వాటర్ వర్షానికి పడుతాయి కదా అవి, వాటికి ఎక్కువ వాటర్ కూడా అవసరం ఉండదు అనేసి. కానీ ఇప్పుడైతే వేయట్లేదు, అడవి పందులు వస్తున్నాయి, బాగా తినేస్తున్నాయి, పంట నాశనం చేస్తున్నాయి అని అయితే అవైతే వేయట్లేదు. మా అమ్మ వాళ్ళైతే పొద్దున వస్తారండి.
మా మమ్మీ వాళ్ళు
పొద్దున్న తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం ఆరు గంటల దాకా కూర ఎండనక వాననక కష్టపడి కడుతూనే ఉంటారు. కానీ వాళ్ళకు వచ్చే లాభం అయితే అస్సలు ఉండదండి.
ఈరోజు
ఉన్న రేటు రేపు ఉండదు, రేపున్న రేటు ఎల్లుండి ఉండదండి. ఒక్కొక్కసారి అయితే టెన్ రూపీస్కి ట్వంటీ ఇరవై కట్టల దాకా కూడా ఇచ్చేసి వచ్చిన రోజులు అయితే చాలా ఉన్నాయి. ఒక్కొక్క రోజులు అయితే ఇంటికి తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. ఒక్కొక్క రోజు అయితే టెన్ రూపీస్కి ఫోర్ ఫైవ్ కట్టలు పోయినాయి కూడా ఉన్నాయి. టెన్ రూపీస్కి ఫోర్ ఫైవ్ పోయినాయి అంటే లాభం అన్నట్టు. కానీ ట్వంటీ అట్లా పోయినప్పుడు అయితే చాలా అంటే చాలా నష్టము. వాళ్ళు పొద్దంతా కట్టిన కూలి పైసలు కూడా రావు వాళ్ళకి.
మళ్ళీ కూర
పెరిగిన తర్వాత వర్షం గిట్లా వచ్చిందంటే కూర ఇక ఖరాబ్ అయినట్టేనండి, కట్టడానికి కూడా రాదు. కుక్కలు బొర్రినా ఏదైనా కానీ అసలు రావు కూర కట్టడానికి. మొత్తం గడ్డి ఉంది, చాలా అంటే చాలా గడ్డి మొలిచింది అందులో. చూసి చూసి మెల్లమెల్లగా కడుతున్నారు, అందుకే టైం బాగా పడుతుంది వాళ్ళకి కట్టడానికి.
ఇప్పుడు మీకు చూపిస్తుంది అయితే తోటకి.
కూర అండి ఇది తోటకూర. చూస్తున్నారా ఎంత గడ్డి బాగా మొలిచిందో, పిచ్చి గడ్డి. ఇదైతే కొత్తిమీర, ఇంకా రాలేదు కట్టకి, చిన్న చిన్నగా ఉంది కొత్తిమీర, చిన్న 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 చిన్నగా ఉంది. దగ్గరికి వెళ్తేనే ఫుల్ స్మెల్ వస్తుందండి కొత్తిమీర అయితే. చాలా అంటే చాలా బాగుంది. వాటర్ సేవ్ చేసుకుంటూ కొంచెం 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 వాడుకుంటారు. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కానీ వాటర్ లేక ఆగిపోతున్నారు వాళ్ళు. అక్కడ కనబడుతుంది కదండి ఆ బోర్, ఇంతకుముందు పోస్తుండే, కొన్ని ఎక్కువ పోయకపోతుండే, కొన్ని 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 పోస్తుండే. అది లైట్గా.
మా బాబు చిలకలోకి
చిన్నప్పటి నుంచి పోదాం పోదాం పోదామని ఒకటే ఏడుస్తున్నారు. మేము రాకపోయేసరికి తనే వెళ్తూ ఉన్నాడు అనమాట. సో మా హస్బెండ్ అయితే తనని పట్టుకొని వస్తున్నాడు, వద్దు తర్వాత వెళ్దాం ఇంటికి అనేసి చెప్పి తీసుకొస్తున్నాడు. నేనైతే మా చేనులోదే ఒక ఫ్లవర్ తెంపుకొని పెట్టుకున్నాను నెత్తిలో, అందుకే అది చూపిస్తున్నాను.
చూస్తున్నారు ఎంత గ్రీనరీ ఉందో, అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి ఇలా చిలకలకి వెళ్తే. ఇదైతే సోయి కూర.
మేమైతే సోయకూరనే అంటామండి. మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలీదు. ఇది చికెన్లోకి కానీ మటన్లోకి నాన్ వెజ్ కర్రీస్లోకి అయితే యూజ్ చేస్తారంట. ఇది బాగా అమ్ముడు పోతుంది అని అనుండే. మేమైతే మేము పండిస్తాం కానీ మేము ఇంతవరకు అయితే ఏ ఏ కర్రీలో కూడా వేసుకోలేదు. స్మెల్ అయితే డిఫరెంట్గా వస్తుంది. సో మేమైతే ఎప్పుడు వాడలేదు సోయకూర అయితే.
మా డాడీ
చెప్తుండే ఇది బాగా తీసుకుంటారు, నాన్ వెజ్ కర్రీస్లోకి బాగా వేసుకుంటారు సిటీలో ఉన్న వాళ్ళని చెప్తుండే అప్పుడు. అట్లా అని మీకు చెప్తున్నా, నాకైతే తెలీదు ఏ దీంతో ఏ కర్రీ వండుతారో కూడా నాకు సరిగా తెలీదు, చికెన్లో మటన్లో వేస్తారో కూడా నాకు తెలీదు. మా డాడీ అనేసరికి అట్లా అన్న. చూస్తున్నారు ఎట్లుంటుందో, సేమ్ కొత్తిమీరలానే ఉంటుంది కానీ సన్నాకుతో ఉంటుంది ఇది. స్మెల్ అయితే డిఫరెంట్గా వస్తుందండి, ఎట్లనో డిఫరెంట్గా వస్తూ ఉంటుంది స్మెల్ అయితే.
రైతుల కష్టాలు ఎట్లుంటాయి అంటే తినడానికి టైంకి టైం కూడా ఉండదండి వాళ్ళు అన్నం తినడానికి. చేస్తూ చేస్తూ ఉండాలి వాళ్ళు. ఒక్కొక్కసారి అయితే విత్తనాలు చ- చల్లిన తర్వాత కూడా మొలవవు, అలాగే మొలిచిన తర్వాత కూడా అవి చనిపోతూ ఉంటాయి.
ఒక్కొక్కసారి అయితే వర్షాలు పడి ఆ విత్తనాలు కొట్టుకుపోతే ఆ చెట్లు మొలవ కూడా మొలవయ్యండి. రైతులు ఎంత కష్టపడితే మన కడుపులోకి అన్నం పోతుంది అసలు. రైతు బిడ్డలా నేనైతే చాలా అంటే చాలా గర్వపడతాను. మా డాడీ ఒక ఫార్మర్, నేనైతే గర్వంగా చెప్పుకుంటా అండి నేను మా డాడీ ఫార్మర్ అని. మా అత్తగారింటి దగ్గర వాళ్ళందరితోటి నేను మా చెల్లి మా తమ్ముడు అయితే పెళ్ళి కాకముందు, అంటే నా పెళ్ళి కాకముందు అయితే చాలా అంటే చాలా బాగానే పనిచేస్తుండే అండి. చేనుకాడికి వెళ్ళి టమాటా బాక్సులు కానీ ఇంటి దాకా సైకిల్ పైన తీసుకురావడము, కూర కట్టడము, బర్రెలు ఉంటాయి మాకు, బర్రెలను కానీ మేపడము, వాటికి గడ్డి కోసేయడము, సొప్ప కోసేయడం, ఇవన్నీ చేస్తుండే పెళ్ళి కాకముందు అయితే.
కానీ ఇప్పుడైతే నాకు ఆ బర్రెలను చూస్తేనే భయం అవుతుందండి, నిజంగా చెప్తున్నాను. ఇదైతే వాటర్ ఆన్ ఆఫ్ చేసేదండి. ఇది ఇప్పుడైతే ఆఫ్ చేసి ఉంది, ఆన్ చేస్తే వాటర్ వెళ్తూ ఉంటాయి. చిన్న చిన్న డ్రాప్స్ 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 పడుతూ ఉంటాయి. చెప్పాను కదా వాటర్కి అయితే చాలా అంటే చాలా ఇబ్బంది ఉంది వాళ్ళకి. సో డ్రాప్ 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 drop పడుతూ ఉంటాయి.
ఇక బోర్ నుంచి వచ్చే సన్న సన్నగా సన్న సన్నగా లల్లలాగా వచ్చే వాటర్ని ఇట్లా హౌస్లలో స్టోర్ చేసుకొని అవసరం ఉన్నప్పుడు కొన్ని కొన్ని విప్పుకుంటూ ఉంటారు. అలా వాటర్ని సేవ్ చేసుకుంటూ యూజ్ చేస్తూ ఉంటారు మా అమ్మ వాళ్ళైతే. ఇదైతే చామంతి చెట్టు మా అమ్మ పెట్టినుండే, దానికి కూడా వాటర్ లేక ఎండిపోయిందండి చామంతి చెట్టు అయితే. కనకాంబరాల చెట్టు పక్కకు ఉంది, అదొకటి మామిడి చెట్టు, ఇది గులాబీ చెట్టు. ఇవైతే కొన్ని పెట్టినుండే. ఇంటి దగ్గర పెడితే ఏమవుతుందంటే గల్లీలో ఉన్న వాళ్ళందరూ తెంపుకోపోతుర్రు, అసలు పువ్వులు దక్కని కూడా దక్కనిస్తలేరు. అట్లా అని మా అమ్మ అయితే బావికాడ పెట్టింది. బావికాడ కాదు ఇది చిలక, చిలక కాడ పెట్టింది. ఇదైతే బెండ చెట్లు అండి, మా డాడీ బెండ చెట్లు ఇంతకుముందు పెట్టినుండే బెండ చెట్లు, కానీ వాటి కాయలు కాయలేవు, అంటే వంకరగా కాస్తుండే, విత్తనం బాగాలేదనేసి ఆ చెట్లన్నీ తీసేసి మళ్ళీ పెట్టినుండే.
నుండే.
ఇంతకుముందు దానికంటే ముందు కూడా పెట్టినుండే, అప్పుడైతే బాగా వెళ్ళినాయండి బెండకాయలు అయితే చాలా వెళ్తుండే, మంచిగా ఉంటుండే. కానీ రేట్ ఎంత ఉంటుందంటే కేజీకి thirty rupees, thirty rupees per K G లాగా అమ్ముతుండే మా డాడీ అయితే అప్పుడు అప్పుడు. ఇవైతే టమాటా చెట్లు అండి. చాలా చాలా సార్లే అంటే చాలా రోజులు అవుతుంది టమాటా చెట్లు వేసి. ఇదైతే సైకిల్ దంతే, ఏదైనా చెట్లు పెట్టే ముందు ఈ సైకిల్ దంతతోటి దంత కొట్టి చెట్లు పెడతారు. విత్తనాలు కానీ ఏవైనా బెండ చెట్లు అయినా టమాటా చెట్లు అయినా ఏవైనా దీంతో దంత కొట్టి వేస్తారనమాట. మా పాప దాంతో ఆడుతుంది, వెనుకకంటుంది. వెనుక కనరు నాన్న, ముందుకంటారు దాన్ని. ముందుకు అంటే అది పొలం దుమ్మి దున్నినట్టు అవుతుంది పైన పైన అని చెప్తున్నా నేను. తను నా అంటూ ఉంది. ఈ సైకిల్ దంత అయితే మా అమ్మోళ్ళది కాదండి, ఎవరిదో అడుక్కొచ్చుకున్నట్టున్నారు. చెప్పాను కదా, మా పిల్లలు అయితే బాగా అంటే బాగా ఎంజాయ్ చేస్తారు. మా పాప అయితే మరీ అంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తుంది. ఇలా చెలక కానీ బాయికాడ కానీ మా అమ్మ వాళ్ళతోనైతే పోతా పోతా నేడుస్తూనే ఉంటుంది వాళ్ళు వెళ్ళేటప్పుడు అయితే. ఇవైతే టమాటా చెట్లు, టమాటాలు ఏరుదామనేసి వచ్చినుండే ఇంటికి తీసుకెళ్దామనేసి. ఈ టమాటా చెట్లలోనే పుంటికాయ కూడా ఉంది. పుంటికాయ అంటే పెరిగిపోయింది పుంటి చెట్టు, దాని కాయలు వచ్చినుండే పుంటికాయలు కూడా ఉన్నాయి.
అలాగే
పచ్చిమిర్చి చెట్లు కూడా ఉన్నాయి. చూస్తున్నారా గునుగు పువ్వు? మరి బతుకమ్మ టైంలో అస్సలు అంటే అస్సలు ఉండదు గునుగు పువ్వు. ఇప్పుడైతే ఏడంటే ఆడ చాలా అంటే చాలా ఉంది. అప్పుడైతే మొక్కజొన్న చేనులు ఉన్నప్పుడైతే చాలా ఉంటుండండి. చాలా సైడ్ల పొంటి మొత్తం గునుగు చెట్లే. వేరే ఊర్లో ఉన్న వాళ్ళు చాలా మంది వచ్చి మా చేను కాడనే తీసుకెళ్తుండే గునుగు పువ్వు.
అట్లనే
ముత్యాల పువ్వు కూడా ఉంటుండే చిలకలో. ఆ కింది చూస్తున్నారా, కింద వచ్చేసి పుంటి చెట్లు పెట్టిర్రు మా అమ్మ వాళ్ళు. పుంటి పుంటి చెట్లు వేసినుండే. అటు పక్కకి మళ్ళీ కొంచెం కొత్తిమీర నాటే వేసిర్రు వాళ్ళు. అక్కడ దీని సైడ్కి ఉంది, కనబడుతుందో కనబడదో, అటు సైడ్కి ఉంటుంది. వాటర్ ప్రాబ్లం అని చెప్పానుగా, ఇక్కడ కూడా టిప్పర్లో వేసిరండి. లేకపోతే వాటర్ ఫుల్గా ఉంటే టిప్పర్లో వేయకపోతుండే, డైరెక్ట్ వారబెడుతుండే వాటర్ అయితే. ఈ చెట్టు మీకు తెలుసా అండి? దీన్ని ఏమంటారంటే లంబడి చెట్టు అంటారు. అది నిజమో కాదో పేరు నాకైతే తెలీదు. మేమే నేనైతే మేమైతే అట్లా పిలుచుకుంటుండే, మా దోస్తులు కానీ మేము కానీ అట్లా పిలుస్తుండే. దీనికి కాయలు ఉంటాయి, అవి బ్లాక్ బ్లాక్ అయినప్పుడు తింటే తియ్యగా ఉంటాయి అన్నమాట. ఈ పువ్వు తెంపుకొని దాంట్లో ఒక్కొక్క పువ్వు తీసుకొని నోట్లో పెట్టుకుంటే తేనె వస్తుండే. చిన్నగా ఉన్న చాలా ఆడుకుంటుంటిమి. పావులు పెట్టుకొని పావులలో ఇవన్నీ వేసుకొని ఇట్లా బాగా ఆడుకుంటుంటిమి మేము మా ఫ్రెండ్స్ అయితే. చూడగానే గుర్తుకొచ్చి మీకు ఎందుకో చూపిద్దామనేసి చూపిస్తున్నాను. మిరపకాయ చెట్టు చూసారా ఎంత చిన్నగా ఉందో, దానికి కాయలు కొన్ని కొన్ని ఉన్నాయి అనేసి చూపిస్తున్నాను. మిరప చెట్టు మనకంటూ సొంత పొలం ఉంటే వాటిలో మనకు కావాల్సిన అన్ని కూరగాయలు పండించుకోవచ్చు కదండి.
మనకంటూ
ఇది చూస్తున్నారా పుంటికాయ. ఇది మా అత్తమ్మ అయితే మార్కెట్లో కొనుక్కొచ్చి కూర వండుకుంటుండే, తొక్కు నూరుకుంటుండే, పుంటి తొక్కు, పుంటికాయల తొక్కు. దీన్ని చూడగానే గుర్తుకొచ్చింది. కానీ మేమైతే ఎప్పుడు తినలేదు, మేమైతే తినము అంతా. మా అమ్మ పుంటి కూర వండుకుంటూనే ఆ రోజు అన్నం కూడా తినకపోతుండే, మామిడికాయ పచ్చడి వేసుకొని ఏదో కొంచెం తింటుండే. ఇలా చూడంగానే నాకు ఎందుకో గుర్తుకొచ్చింది, అందుకే మీకు చెప్తున్నాను చూపించి. ఇది తెలుసా అండి మీకు, పుట్ట పుట్ట అల్లం అంటారు.
మేమైతే అప్పుడు దెబ్బలు తాకినా దాని నుంచి బ్లడ్ వచ్చిన హాస్పిటల్కి అయితే వెళ్ళకపోదుమండి. ఇది ఉంటుంది కదా పుట్ట పుట్ట అల్లము, దాన్ని దంచితే అందులోకి రసం వస్తుంది. ఆ రసము తగిలిన దెబ్బ పైన పిండేసి ఆ దంచిన అల్లం పుట్ట పుట్ట అల్లాన్ని దెబ్బ పైన పెట్టేసి బట్ట కట్టేస్తే అయిపోతుండే, తగ్గిపోతుండే ఒక రెండు మూడు సార్లకి. మేమైతే ఇట్లనే చేస్తుండండి. మాకైతే అప్పుడు హాస్పిటల్ అంటే అంత వెళ్ళకపోదుము. హాస్పిటల్ ఫీవర్కి తప్పితే అసలు కోల్డ్ అయినా వెళ్ళకపోదుమండి. ఇంట్లో ఉన్న వాటితోనే తగ్గించుకునే వాళ్ళం కోల్డ్ కూడా. అలానే ఈ పుట్టపుల్ల పుట్టపుట్ట అల్లంది ఫ్లవర్ తోటి కూడా ఆడుకునేటోళ్ళం మేమైతే చిన్నగా ఉన్నప్పుడు. దాని పైన హెడ్ ఇట్లా కొట్టుకుంటా వేలుతోటి.
కానీ నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, నేను ఎంజాయ్ చేసినంతలా సగం కూడా మా పిల్లలు అట్లా ఎంజాయ్ చేస్తారా చెయ్యరా అని అనిపిస్తుంది. విలేజ్ లైఫ్కి సిటీ లైఫ్కి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా, అందుకని అట్లా అన్నాను.
ఇక ఇప్పుడైతే నేను మా ఆయన ఇద్దరం కలిసి టమాటాలు అయితే తీ తెంపుతున్నామండి ఇంటికి తీసుకెళ్ళడానికి. ఓకే అండి, ఇది అయినా ఈ చైన్ కూడా లూటు పోయిందండి, కాయలు అయితే ఎక్కువ వెళ్ళట్లేవు. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please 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 like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.